నన్ను గుర్తు పెట్టుకోండి శ్రీధర్ బాబు గారు మన ఇద్దరం కార్లో వస్తుంటే మనంతని తని గుట్ట ఎక్కేటప్పుడు ఒకసారి నిన్ను ఆయన అడ్డగోలుగా విమర్శిస్తే వీని ఏదైనా ఒకటి చేయాలయా నీతో అయితే నువ్వు ఏదైనా నారాయణ రెడ్డి నేను చూసుకుంటా అని చెప్పి మీరు చెప్పడం జరిగింది అదేవిధంగా మీ తమ్ముడు శ్రీనిబాబు బాబు నారాయణ రెడ్డి నువ్వైతే హీరో నువ్వే ఈ ప్రాంతానికి ఇది అన్నయ్య తర్వాత నువ్వే ఉన్నావు ఏదన్నా ఒకటి వాళ్ళు చేసేవా నేను ఎంతకైనా చూసుకుంటా అని చెప్పి మాట్లాడితే పుట్టమదు కనుగొనూరు పోతున్న సమయంలో ఆ విషయాన్ని నాకు శ్రీని ఇన్ఫర్మేషన్ పుట్టమదు కనుకునూరు పోతాను వాడు వాళ్ళని చూసుకోమని చెప్పి అంటే నేను మీ మైకంలో ఉండి మీ మెప్పులో కోసమని నేనే కాదు యావత్ కాన్స్టెన్సీ అంత తయారు చేసేందు స్కూల్ యజమాని శ్రీశైలం లా దగ్గర స్కూల్ వ్యాన్ తీసుకొని అందులో ఒక నలభై మందిని తీసుకొని ఇరవై మోటార్ సైకిల్ తీసుకొని మూడు నాలుగు కార్లల్లా దాడి చేయడానికి పోతుంటున్నాయి ఎవరికై దగ్గర పోయేసరికి స్పీడ్ బ్రేకర్ దగ్గర కారు కారు గుద్దుకొని యాక్సిడెంట్ అయ్యి రేడియేటర్ పలికిపోయింది దాని ద్వారా నాకు అప్పుడు ఆ మైకో నుంచి తేలుకొని జ్ఞానోపదేశం అయింది అంటే మేము ఇంతమంది పోయి అక్కడ దాడి చేస్తే పొరపాటున పుట్టమంది చనిపోతే మరి మేము జైలు పోతాం అని అప్పుడు నేను గుర్తెరిగి ఫోన్ చేసిన శ్రీన్ గారు ఇట్లా యాక్సిడెంట్ అయింది పోలేకపోతున్నా ఇంతమంది వచ్చిన చెప్తే అరే ఆ కార్ పక్క పెట్టి పోనీ అంటే మళ్ళీ కాలేదని చెప్పి నేను తప్పించుకోవడం జరిగింది ఎందుకు అంటే అది ఆయన సరైన చెప్పిండు చెప్తే మేము ఆ రోజు బయటకు వచ్చాము వాళ్ళ ఉద్దేశం ఏంది అప్పుడు నాకు ఏదో పదేశమైంది మేము దాడి చేసి పుట్టమని చనిపోతే మేమంతా జైలు పోతాం అంటే నా ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఎవరైతే ధైర్యవంతులున్నారో ఎవరైతే కొంచెం తెలివి కాలు ఉన్నారో వాళ్ళని మట్టు పెట్టాలి వన్ షాట్ టూ చేద్దాం అనే ఆలోచనతో శ్రీధర్ బాబు గారు సీన్ బాబు గారి కుట్రమని అది నేను గమనించి వెనక్కి రావడం జరిగింది ఇటువంటి నేపథ్యం ఉన్న మీరు చూడడానికి మాత్రం చాలా మంచివాళ్ళు బ్రాహ్మడు సౌమ్యుడు అసలు నేను కేంద్ర ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది